ఏ సమావేశాలు కూడా అంతే, జిల్లా పెద్ద పెద్ద జిల్లా పరిషత్ కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఏడైనా కావచ్చు, ఏదైనా మనం నోట్ చేసుకోవాలా. నెక్స్ట్ మీటింగ్ అప్పుడు పలానా సభ్యుడు ఇది అడిగినాడు, మేము ఇది చేయగలిగినాం, ఇది చేసినాం, ఇది చేయలేదని మనం రిప్లై ఇచ్చేదిగా ఉండాలి.
అన్న, లాస్ట్ మీటింగ్ లో ఫాగింగ్ మిషన్ గురించి మీ సమక్షంలోనే అడిగామన్నా, అదేమైంది ఇప్పటి వరకు తెలియదు అన్న.
ఇప్పుడు ఆ వాళ్ళంతా పోయినారు సార్ చెప్తే దానికి
వీళ్ళు ఉన్నారు కదా, డిఈ గారు ఏ గారు ఉన్నారు కదా.
అవును, వీళ్ళున్నారు, మర్చిపోయాను. ఆ ఫాగింగ్ మిషన్ ఏమి
ఫాగింగ్ మిషన్ ఏ గారు
ఒక యాభై మీటర్ల కాలువ ఎన్నిసార్లు పెట్టున్నాంలే మేము సాయినగర్లో.
అంటే మేము చెప్పినోటి ఎవరో వచ్చి చెప్తే మా వార్డులో మీరు పెట్టేస్తారు.
ఆ,
మేము చెప్పినోటి చెప్పకుండా చేయకుండా లేకుండా ఉంటే ఎట్లా?
ఆ, అంతా రోడ్ల మీద నీళ్లు దొల్లుతున్నాయి,
కమిషనర్ గారు కమిషనర్ గారు పంపినారు, చూడండి కొంచెం.
ఇది ముగ్గురు మూడు ముగ్గురు నాయకుడు మారింది.
బట్టలు ఉతికి నీళ్ళన్నీ. మళ్ళీ ఎప్పుడు చేపిస్తారు? చేయాలి పనులు. పనులు ఒక ఒక వార్డుకు ఒక పనైనా సక్రంగా జరుగుతుందా?
బాధలు అయిపోయిందా? ఎవరో వచ్చి చెప్తే ఆమె చేసేసేది.
సార్ ఇంకొక విషయం సార్.
అట్లా కాదన్నా, ఎజెండా ఎజెండా మనం తయారు చేస్తున్నాం కదా.
ఎస్టీ కాలనీలో కాలువలు లేవు మాకు. సమస్య పంచాయతీ మా దగ్గరికి వస్తారు.
ప్రకారంగా నెక్స్ట్ మీటింగ్ నుంచి పెట్టే ముందు కౌన్సిలర్స్, గౌరవ కౌన్సిలర్స్ యొక్క సూచనలు సలహాలు ప్రకారము రికార్డు చేస్తాం, ఎంటర్ చేస్తాం.
పెద్ద ఆయన పైకి రెండు సార్లు ఎక్కుతా అంటే నాకే బాధ అనిపించింది. నేను ఏపిస్తానన్నా చెప్పి అనుకున్న పనులు చేయాలా?
వర్క్ పిలిచండి, తర్వాత ఇది చేస్తారా చేయరా తర్వాత విషయం.
చూడు
ఎమ్మెల్యేకు చైర్మన్కే కాదు అందరికీ కూడా చెప్తాము.
ఏ గారు ఏం వినండి.
అది దృష్టిలో పెట్టుకొని పనులు చేయాలి.
మరి నానా ఏ ఏ ఏ అది చూడు, మళ్ళీ నోట్ చేసుకుని ఏమన్నా చూసి చూడండి, మళ్ళీ మీటింగ్లో అడగకుండా చూడండి.
పెట్టి పెట్టి లెటర్లన్నీ పెట్టి పెట్టి ఇప్పుడు ముగ్గురు మారినారు మీరు.
సార్, ముఖ్యమైన వర్క్స్ పెట్టాలి కదా సార్ ఫస్ట్.
ఆ ముగ్గురు. చెత్త కాలువ ఎత్తితే కాలువ ఎత్తితే కాలువలో మురికి తీసేస్తే నీళ్ళన్నీ అన్నే పడిపోతుంటాయి.
మీరు ఏం ఇష్యూ పెట్టాలా? మేము ముఖ్యమైన వర్క్ చెప్పినాము, అవి పెట్టాలి కదా.